Chandrababu Naidu రాజకీయంగా అతను చేసే వ్యాఖ్యలు రోజు రోజుకి రాజకీయ విశ్లేషకులు ముక్కును వేలేసుకుంటున్నారు. తెలుగుదేశం పార్టీకి ఓట్లు వేయండి, వేయకపోతే మీ భర్తలకి అన్నం పెట్టొద్దని, అన్నం పెట్టకుండా ఆ మాట చెప్తున్నాడు. అది ఎంతవరకు కరెక్ట్ అలా?
అంటే ఆ మాటలో భార్య భర్తలను విడదీస్తున్నట్టే కదా. ఇప్పుడు ఒక నాయకుడు అనేవాడు ఒక కుటుంబాన్ని ఒక దగ్గర చేసి పెట్టాలా, అది నాయకత్వ లక్షణాలు. ఈ రాష్ట్రం అంతా నా కుటుంబం అనుకునేది ఇప్పుడు భార్యలకు అన్నం పెట్టకుండా భర్తలకు మీరు ఓట్లు వేయకుండా అంటే భార్య భర్తల మధ్యలో చిచ్చు పెడుతున్నట్టే కదా. ఇలాంటి నాయకుడు మనకు అవసరమా? అది ప్రజలు నిర్ణయించుకోవాలా. ఇలాంటి నాయకుడికి మనం ఓటేస్తే ఏం జరుగుతుంది? ఇప్పుడు చెప్పండి.
సార్ ఇప్పుడు ఒక మాట చెప్పండి, ఇప్పుడు మేమంతా సిద్ధం బస్సు యాత్రలు గమనిస్తున్నారు కదా మీరు సీఎం జగన్మోహన్ రెడ్డి గారి, అక్కడ ఏదైతే ఉందో ఒక అవ్వాతాతని దగ్గర తీసుకొని తల మీద చేపెట్టి నిమురుతున్నాడు కదా, అందుట్లో ఏం తప్పు ఉందని ముద్దుల ముఖ్యమంత్రి అని చెప్పేసి మాట్లాడుతున్నారు కదా ఈ Chandrababu Naidu, Pawan Kalyan.
అంటే ఆయన ముట్టుకోలేడు కదా, ఆయనకు ఫీలింగ్స్ ఉన్నాయి. ఆయన కమ్మ సమాజానికి చెందినవాడు కాబట్టి పేదవాడిని ముట్టుకుంటే ఏదో వాళ్ళకి మైలాంటుతుందని ఆ వాడి ఉద్దేశం. మా జగన్కి అలా లేదు కదా, అతను అందరిని సమానంగా చూస్తున్నాడు కాబట్టి అందరూ ముట్టుకుంటాడు. తప్పేముంది? ఒక అవ్వని ఒక అయ్యని ముట్టుకుంటే తప్పేంటి? అంతలో అతనిలో ఉన్న భావన ఏంది? అందరిని కలపాలనే భావన. అతను అందరూ ఏ గొప్పోడు పేదోడు ఎవడు లేడు, అందరూ నాకు సమానమని చూపెడుతున్నాడు, చాటి చూపెడుతున్నాడు. ఇతనేమో చెప్తున్నాడు ముద్దుల ముఖ్యమంత్రి అంటే జనాలను ముట్టుకుంటే తప్పైపోద్దా? కాదు కదా. చెప్పండి.
కానీ సార్ ఇప్పుడు మరి జగన్మోహన్ రెడ్డి గారు ఇప్పుడు ఏ మంచి పని చేస్తున్నా, లేదు ఒక సంక్షేమ కార్యక్రమం తలపెట్టినా, లేదు అటు మేమంతా సిద్ధం బస్సు యాత్ర నిర్వహించినా, ప్రతి దాంట్లో కూడా ఏదైతే ఉందో ఎల్లో మీడియా అటు చూస్తే జనం లేరు, లేదా జగన్మోహన్ రెడ్డి గారు ఈ పని చేయలేకపోయాడని చెప్పేసి ఆ వార్తలు వక్రీకరించి అవి ప్రజల్లో తెలుసపోతున్నారు. ఎంతవరకు కరెక్ట్ ఇలా చేయటం?
వాళ్ళకి టెక్నిక్ తెలుసు కదబ్బా. Chandrababu Naidu అంటేనే మల్టీమీడియా, ఆయన ఒక టెక్నాలజీ యూజ్ చేసేవాడు. టెక్నాలజీ ఎవరు తెచ్చారంటే నేను తెచ్చానని విర్రవీగుతాడు కదా. ఆయన చేసేది అదే పని కదా. ఇప్పుడు ఆయన మ్యానిపులేట్ చేయడం ఎంతసేపు? ఇప్పుడు మీకు మీడియా ఉంది, నేను మాట్లాడేది, నేను ఇప్పుడు ఒకటి అమ్మ అంట దాన్ని ఒక బూత్ యాడ్ చేస్తే బూత్ అయిపోద్ది. అలాంటిది వాళ్ళకి చాలా వెన్నతో పెట్టిన విద్య వాళ్ళకి, ఎవరికి? Chandrababu నాయుడుకి. ఇవన్నీ చేయడం కాదు, ప్రజల్లో ఉన్నది జగన్ అనేది ప్రజల్లో ఉన్నాడు. ఇప్పుడు మీరు ఇక్కడ తిరిగారు ఏరియా అంతా, మీరు ఎక్కడన్నా మీకు ఆయన అగ్నేస్ట్ ఒక వాయిస్ వచ్చిందా? ఇప్పుడు నేను ఒక అమ్మని అడిగాను ఇక్కడ పక్కన, వాళ్ళ ఇంట్లో అన్ని ఏదో ఒక పథకం ఏదో ఒక లాభం జరిగింది. ఇప్పుడు నువ్వు ఇన్నేళ్ళు 14 ఏళ్ళు ముఖ్యమంత్రి నువ్వు ఎక్కడ చేసావు? ఎక్కడ ఏం జరిగింది? ఏ ఏ బీసీలకు ఏం చేశారు? పనిముట్లు ఆ ముట్లు ఈ ముట్లు ఎక్కడ జరిగేది? ఏదో I wash కోసం ఒక 10 మందికి ఇవ్వడం, 10 మందికి ఇచ్చి దాన్ని ఒక పెద్ద హైలైట్ చేసేసి వీళ్ళకి ఇచ్చాం వాళ్ళకి ఇచ్చాము చెప్పుకోవడం తప్పితే ఆయన ఎక్కడా.
కానీ సార్ ఒక మాట చెప్పండి, గతంలో చూసినట్లయితే బీసీల తోకలు కత్తిరియాలన్న Chandrababu ఇవాళ మళ్ళీ బీసీ మహాసభలను పెడుతున్నాడు.
అది Chandrababu నైజం అండి. ఇంతకుముందు బీసీ గర్జనాన్ని పెట్టాడు. అంటే ఎలక్షన్ ముందుకు వస్తేనేమో బీసీలు మా వాళ్ళు, ఎలక్షన్ తర్వాత బీసీలు కత్తిరించాలా తోకలు కత్తిరించాలా అంటే వాళ్ళ నైజం అది.
అంటే వాళ్ళు ఆ సమాజానికి చెందిన వాళ్ళు కాబట్టి వాళ్ళు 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 వాళ్ళు.